Hello everyone, welcome back to my channel Sashatalks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి న్యూ హౌస్లో మా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను లేచేస్తాను మార్నింగ్, ఎవరు లేవక ముందు అలా ఎలోన్ టైం అనేది స్పెండ్ చేస్తాను. ఇలా మెంతులు వాటర్ తాగుతూ కొంచెం సేపు అట్లా అయితే స్పెండ్ చేస్తాను, రిలాక్సింగ్గా ఉంటుంది నాకైతే. నెక్స్ట్ అయితే ఇలా మార్నింగ్ వాక్కి వెళ్తున్నాను. కొంచెం ఎయిట్ లోపల అయితే వెళ్తున్నాను, కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది, ఎండ కూడా మరీ ఎక్కువగా ఉండదు కదా ఆ టైంకి. కొంచెం సేపు అలా అయితే వాక్ చేసి అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉంటాను. ఇలా చేస్తుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకైతే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా కిందకి వచ్చేసి పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే స్వీప్ చేసుకొని తర్వాత నైట్ డిషెస్ క్లీన్ చేసుకుంటున్నాను. సో అవైతే సర్దుకుంటున్నాను. సో అలా చేస్తుంటే అయితే నాకు మార్నింగ్ చాలా టైం ఉన్నట్టు అనిపిస్తుంది వాక్ చేయడానికి, మన టైం స్పెండ్ చేయడానికి. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను, పీనట్స్ కూడా వేయించి పెట్టుకున్నాను. వాక్ నుంచి రాగానే కొంచెం ఊడ్చేసి సర్దుకొని తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. హస్బెండ్ అండ్ బాబు లేస్తాడు కదా, సో మళ్ళీ ఆకలి అంటారని చెప్పి ముందైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అవుతాను. సో ఇడ్లీకి అయితే నేను నైటే కొంచెం జోరుగా పడతాను, మరి గట్టిగా పడితే ఏంటంటే మార్నింగ్ నాకు ఈజీ అవ్వదు, కొంచెం ఇట్లయితే ఈజీ అయిపోతుంది, వాటర్ అయినక్కర్లే, ఇంకా మంచిగా మెత్తగా వస్తాయి ఇట్లా పడితే. సో నేను ఫ్రెష్ అప్ అయ్యే టైంకి మా బాబుకైతే మా హస్బెండ్ ఇలా బ్రేక్ఫాస్ట్ తినిపిస్తారు. అలా ఏదన్నా యాక్టివిటీ చేయించుకుంటూ ఇలా తినిపించేస్తారు. ఇలా చేయడం వలన కొంచెం టైం కలిసి వస్తుంది నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి. మార్నింగ్ కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంది కదా పిల్లలకి బ్రెయిన్, ఆ టైంలో కొంచెం చేపిస్తే వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు. తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. వాక్ నుంచి రాగానే చేయబుద్ధి అవుతుంది కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, ఫస్ట్ అయితే అది చేసేస్తాను. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. ఇంతకుముందు అయితే మా హస్బెండ్ నేను పక్కా ఇద్దరం కూర్చొని తినేవాళ్ళం, కానీ ఇంకా కుదరట్లేదు, బాబు ఉన్నాడు కదా, బాబుకి పెట్టుకొని మళ్ళీ మనం తినేసరికి లేట్ అయిపోతుంది. సో ఒకళ్ళని తిన్న తర్వాత ఒకళ్ళు తినడం అలా మేనేజ్ చేసుకుంటున్నాము. సో అలా అయితే టైంకి తింటాం కదా. తిన్న వెంటనే కొంచెం సేపు ఇలా స్క్రీన్ టైం అయితే ఇస్తాను. సో ఆ టైంలోనే మేమిద్దరం కూడా కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటాము. ఇంటి కింద అయితే కొంచెం ప్లేస్ ఉంది, మంచిగా ప్లే చేసుకుంటున్నాడు. స్క్రీన్ టైం అయితే చాలా తగ్గింది, కానీ కొంచెం ఎండ ఉన్నప్పుడు మాత్రం ఇస్తున్నాము. మ్యాక్సిమం కింద ఆడుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా మార్నింగ్ టైంలో కొంచెం ఎండ టైంలో నేనైతే ఇలా యాక్టివిటీస్ చేపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫోమ్ స్టిక్కరింగ్ అనమాట, రీయూజబుల్, చాలా బాగుంది. నార్మల్ అయితే రీయూజ్ చేసుకునే ఆప్షన్ లేదు, ఇవైతే రీయూజ్ చేసుకోవచ్చు. బట్ ఒకటి ఏంటంటే తెచ్చిన వెంటనే అన్ని మాత్రం ఇవ్వకండి. మా బాబుకి బాగా నచ్చేసి ఒక త్రీ డేస్లో అయితే కంప్లీట్ చేశాడు. కానీ మీరైతే మెల్లగా రోజుకొకటైతే ఇవ్వండి. ఇలాంటివైతే పిల్లలకి బాగా నచ్చుతాయి. అండ్ వెనకైతే పెయింటింగ్ కూడా ఇచ్చారు, ఒక పిక్చర్ అయితే ఇస్తారు, ఆ పిక్చర్ ప్రకారం అయితే పెట్టేసేయాలి. ఇక్కడ నేను చూపించే చూసి మా బాబు కూడా ట్రై చేస్తున్నాడు అలా చూపించాలని చెప్పి.
ఇలాంటివి చేపించడం వల్ల కొంచెం కాన్సన్ట్రేషన్ వస్తుంది. ఇది కూడా ఫన్ యాక్టివిటీ లెక్కే ఉంటుంది కదా వాళ్ళకి. వీటితో పాటు వేరేవి కూడా పెట్టాను, కానీ ఇదైతే బాగా నచ్చింది మా బాబుకి. సో ఇలా అయితే పిక్చర్ ఇస్తారు, ఈ పిక్చర్ని చూసి అలా పెట్టాలన్నమాట. దానికి రిలేటెడ్ స్టిక్కర్స్ అయితే ఇచ్చేస్తారు. కాకపోతే ఏంటంటే అవి చిన్న పీసెస్ కూడా ఇస్తారు స్టిక్కర్స్, అవి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి, అటు ఇటు అవుతూ ఉంటాయి. సో ఇక్కడ నేను చూపిస్తుంటే రీయూజబుల్ అని చెప్పి తను కూడా ఇలా తీసేసి మరీ చూపిస్తున్నాడు. యాక్చువల్గా నన్ను ఇమిటేట్ చేస్తూ ఉంటాడు, చూడండి ఇలాగా అని చెప్పి అయితే చూపిస్తున్నాడు. ఇవైతే ఇంట్లో ఆడుకునే విధంగా ఉంటాయని చెప్పి ఇవైతే పెట్టాను నేను. నెక్స్ట్ అయితే ఇది మెమొరీ గేమ్, చాలా బాగుంది. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు, అంటే మ్యాక్సిమం ఒక సెవెన్ ఇయర్స్ వాళ్ళకైతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ గేమ్ ఆడటం వల్ల మెమొరీ పవర్ అయితే పెరుగుతుంది. చాలా ఈజీగా ఉంటుంది, క్రియేటివ్గా ఉంటుంది. ఆ కాయిన్స్ వెనక పెట్టేదానికి కార్డ్స్ అయితే ఇస్తారు, అవి మ్యాచ్ చేయాలన్నమాట. ఎవరు ఎక్కువ మ్యాచ్ చేస్తే వాళ్ళకి కాయిన్స్ అన్నట్టు. వాటితో పాటు ఇలా బుక్ కూడా పెట్టాను, activity book twelve hundred plus దాకా ఉంటాయని చెప్పి చూశాను. అయితే ఇది బైండింగ్ సరిగా లేదనమాట. అప్పటికే మా బాబు చాలా యూజ్ చేసేసాడు. సో అందుకని చెప్పి రిటర్న్ పెట్టలేదు. ఇంకేం చేస్తామని చెప్పి అలా పేపర్స్ అయితే ఇస్తున్నాను. ఒక టూ టూ పేపర్స్ అలా ఇస్తుంటే అది కంప్లీట్ చేస్తున్నాడు. చాలా బాగుంది యాక్టివిటీ బుక్. కాకపోతే బైండింగ్ సరిగా చేసుంటే బాగుండేది. వైరింగ్ చేశారు జస్ట్. సో అలా కుట్టారనమాట. కుట్టడం వల్ల ఏంటంటే పేజెస్ అన్నీ ఒకటి తీయంగానే ఒకటి పోతున్నాయి. మార్నింగ్ తిన్నవైతే క్లీన్ చేసుకుంటున్నాను, కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా నైట్ కల్లా ఎక్కువ పడకుండా ఉంటాయని చెప్పి క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ మిడ్ మార్నింగ్కి అయితే ఇలా వాటర్ మెలన్ తింటున్నాను. నేను తినుకుంటూ మా బాబుకి కూడా ఇచ్చేసాను అనమాట. సో ఎదురుగా ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే ప్లే చేసుకుంటున్నాడని చెప్పి ఇచ్చేసాను. ఆఫ్టర్నూన్ ఒక చిన్న నాప్ తీస్తున్నాడు. సో ఈవినింగ్ అయితే ఇలా బట్టలు ఉంటాయి కదా, అవి తెచ్చేసి వాక్ అయితే తీసుకెళ్తున్నాను. అలా వాక్ వెళ్తూనే కొంచెం డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ తీసుకెళ్తాను. అలా వాక్ చేసుకుంటూ సరదాగా ఇస్తే తింటారు కదా అని చెప్పి ఇస్తున్నాను. అండ్ కొంచెం ఎనర్జీ డ్రైన్ అయినట్టు ఉంటుంది కదా, సో అలా తినుకుంటూ ఏంటంటే యాక్టివ్ అవుతాడని చెప్పి ఇచ్చేస్తాను. లేదంటే ఒక ఫ్రూట్ అయితే తీసుకెళ్తాను. అండ్ అలా కొంచెం సేపు వాక్ చేసిన తర్వాత ఇక్కడైతే మాకు ఒక మ్యాంగో ట్రీ కనపడింది. హైదరాబాద్లో ఇంటి ముందు మ్యాంగో ట్రీ ఉండడం అంటే చాలా రేర్గా కదా. అక్కడ ఆగి కొంతమంది అయితే కోసుకుంటున్నారు. ఈవినింగ్ అలా బైసైకిల్ రైడ్ చేస్తున్నాడు ఈ మధ్య. మా హస్బెండ్కి కుదిరితే తను వస్తాడు, లేకపోతే నేను కూడా చేపిస్తాను. అండ్ వెళ్ళగానే బాత్ చేపించి ఫుడ్ పెట్టి పడుకోబెడతాను.
సో ఇదండి Thanks for watching అండి.
అండి మా డైలీ రొటీన్ వచ్చేసి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.